నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మీ ముందుకు రాబోతున్నాం సో నిన్న పెట్టిన టాప్స్ వీడియో కలెక్షన్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సో అలానే మంచి మంచి ఐటమ్స్ పెట్టన్నా అని కామెంట్స్ పెడుతున్నారు సో ఈ రోజు కూడా మీతో ఇంకా ఇలానే శభాష్ అనిపించుకునేలాగా ఇంకా మంచి ఐటమ్స్తో మీ ముందుకు వచ్చేసాం సో ఈ రోజు టాప్ స్పెషల్ ఐటమ్ ఏంటో చూసే ముందు ఎవరైనా అమ్ముకునే వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు మన షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ సో మన షాప్ ఎక్కడ ఉంది ఏంటి అని అనుకుంటున్నారా మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో అయితే టాప్స్ ఉంటాయి సో ఈ రోజు టాప్స్ స్పెషల్ కలెక్షన్లో నుంచి మీ ముందుకు చెప్పేస్తున్నాను సో ఇప్పుడైతే రంజాన్ కూడా వచ్చేస్తుంది మంచి ఫెస్టివల్ ఆఫర్తో మీ ముందుకు మంచి మంచి వెరైటీస్తో ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను అలానే ఇంకా మీకోసం స్పెషల్గా మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి ఇంకా మంచి వెరైటీస్ అతి తక్కువ ధరకి సో చూడండి ఫస్ట్ ఐటమ్ సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఈ బటర్ఫ్లై టాప్స్ చాలా అంటే చాలా డిమాండ్గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి సో ఎక్కువ ఎన్ని కలర్స్ మ్యాచింగ్ తెచ్చినా వైట్ అనేది చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది చాలా మంది వైట్ ఆల్రెడీ మేము సేల్ చేసామన్నా కొంచెం కలర్ మ్యాచింగ్లో కావాలని అడుగుతున్నారు సో మీకోసం సరికొత్త కలర్స్ మ్యాచింగ్తో మీ ముందుకు వచ్చేస్తుంది చూడండి మొత్తం కూడా వర్క్ వస్తుంది చాలా స్పెషల్గా ఉంటుంది next three by four hands ఉంటుంది ఓ హ్యాండ్స్కి మళ్ళీ ఇలా గ్రిప్ కూడా వస్తుంది హ్యాండ్స్ దగ్గర సో మంచి హెవీ క్వాలిటీతో ఒక మంచి స్పెషల్ బ్రాండ్ నుంచి నేనైతే మీకు సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూద్దాము చూడండి ఈ colour next grey colour next brownish colour green colour so ఇప్పుడైతే నేను ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను చూడండి మొత్తం కూడా ఇలా త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో హెవీ వర్క్తో మీ ముందుకు వస్తుంది just two forty nine rupees మాత్రమే కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి హెవీ లాంగ్ వర్క్ టాప్స్ అండి సో మొత్తం ఫెస్టివల్ అనుకోండి రంజాన్ స్పెషల్గా ఇస్తున్న ఆఫర్స్ ఇవన్నీ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు అమ్ముకునే వాళ్ళైతే చాలా చాలా ప్రత్యేకంగా చాలా మంచి వెరైటీస్ అతి తక్కువ ధరలో మన దగ్గర అయితే దొరుకుతాయండి సో మ్యాక్సిమం వీలైనంత వరకు అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి ఎందుకంటే మీకు చూపించే కాకుండా చాలా రకాల వెరైటీస్ చాలా రకాల మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి సో కొత్తగా చూస్తున్నారా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి వెరైటీస్ డైలీ మీకు అందిస్తూనే ఉంటా కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త మోడల్స్ డైలీ మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటా చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి వెరైటీస్ చూడండి చక్కగా పర్చేజ్ చేయండి next item super heavy rayon అండి చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి ఫ్రంట్ పార్ట్ వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది స్మూతీ క్లాత్ అంటారండి మెటీరియల్ వచ్చేసి ఫుల్ వాషబుల్ ఉంటుంది రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు నైరా ఉంది ఇది రఫ్ అండ్ టఫ్ వాషబుల్ చేసుకోవచ్చు నైరా కూడా ఉంది నైరా కూడా ఉంది సో ఫోటోలో అయితే ఆ ఫోటోలో కూడా నైరా ఉంది సో చాలా స్పెషల్ వెరైటీ అండి నైరా కట్తో వచ్చేస్తుంది ఐటమ్ కూడా మంచి ఫోర్ రంగులు నాలుగు రంగులు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది సో రెగ్యులర్ కాంబినేషన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్తో వస్తుంది టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్ పార్ట్ వరకు ఫుల్ హెవీ రేయాను నైరా cut two sixty nine rupees మాత్రమే. సో ఇలాంటి మంచి క్వాలిటీ, మంచి హెవీ క్వాలిటీ టాప్స్ కనుక అమ్మితే మీకు కస్టమర్స్ రిపీట్ ఉంటారండి. సో మీరు ఎక్కడున్నా, మీరు షాప్లో అమ్మొచ్చు, ఇంట్లో అమ్మొచ్చు, ఎక్కడున్నా కానీ మీకోసం పరిగెత్తుకుంటా వస్తారు. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సో ఎక్సెల్ సైజ్లో మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాను మీకోసం. చూడండి, ఈ ఐటమ్ కూడా ఎక్సెల్ సైజ్లోనే అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ మాత్రం ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది, మంచి స్పెషల్ హ్యాండ్ వర్క్తో వస్తుంది ఐటమ్ మాత్రం. చూడండి, సో మీ అందరికి ఐడియా ఉంది కదా, వీటిలో త్రీ పీస్ సెట్స్ ఎంత డిమాండ్గా నడుస్తున్నాయో. సో దాంట్లో నుంచి ఏంటంటే ప్యాంట్ తీసేయి, టాప్ తీసేయి, ఓన్లీ స్పెషల్ కుర్తీ కింద చాలా చాలా స్పెషల్గా డిజైన్ చేయించాము. అది కూడా మీకోసం ఒక సూపర్ ప్రైస్లో. సో చూడండి, మొత్తం కూడా హెవీ లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా విత్ లైనింగ్తో వస్తుందండి. ఐటమ్ కూడా చూడండి, దగ్గరగా చూపించు. హ్యాండ్ వర్క్ కూడా మొత్తం చాలా స్పెషల్గా ఉంటుందండి. సో జస్ట్ మనం ఇస్తున్న price three thirty nine rupees మాత్రమే. హెవీ పట్టు క్లాత్ వస్తుంది, మెటీరియల్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది. సో మీరు అమ్ముకునే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ ఇస్తాను. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. ఇక్కడ మీరు చూసే ఐటమ్సే కాకుండా చాలా, ఒకసారి అట్లా కూడా చూపించి మన షాపు. ఇక్కడ మీరు చూసే ఐటమ్స్ కాకుండా చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. So tops, leggings, inner wears, jeggings, jeans, jeans మీద జాకెట్స్, జీన్స్ మీద టీ షర్ట్స్, అలాగే two piece sets, three piece sets. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుంటే అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో ఈ item three thirty nine rupees మాత్రమే. సో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. కలర్ మ్యాచింగ్ పిస్తా green matching, Rama green matching, three thirty nine rupees మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. సో మరొక స్పెషల్ ఐటమ్ వచ్చేసింది. సో ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇది చాలా చాలా స్పెషల్ కాబట్టి. సో ఈ మొన్న నిన్న మొన్న ఒక వీడియో షేర్ చేశాము, దాంట్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఉంది, దీంట్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఉంది. సో అప్పుడు వచ్చిన కలర్ మ్యాచింగ్ అది, ఇప్పుడు వచ్చిన కలర్ మ్యాచింగ్ ఇది. సో దీనికోసం అయితే కస్టమర్స్ ఎప్పుడు రెడీగా ఉంటారు ఐటమ్. ఇది కూడా విత్ లైనింగ్తో వస్తుందండి. చూడండి, ఇది టాప్ అంతా కూడా మళ్ళీ మీకు ఇలా గోల్డ్ బుటీ వస్తుంది. సో నెక్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా లెస్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను ఈసారి, ఎందుకంటే మీ రంజాన్ కోసం, మన రంజాన్ కోసం స్పెషల్ ఆఫర్ కింద మీకోసం ఇస్తున్న special offer three sixty nine rupees మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇది చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. ఈ ఐటమ్ కోసం కస్టమర్స్ ఎప్పుడు రెడీగా కాసుకొని ఉంటారు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Just three fifty nine three sixty nine rupees మాత్రమే. సో చూసారు కదా, ఇది మాత్రం ఫుల్ డిమాండ్ ఉంటుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కరు మూడు నాలుగు సెట్లు ఆల్రెడీ రన్నింగ్లో అడ్వాన్స్ బుకింగ్లో ఉన్నారు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫుల్ హ్యాండ్ వర్క్ ఉంటుంది, చాలా కాస్ట్లీ ఐటమ్, మంచి ప్రైస్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే, విత్ లైనింగ్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. చూసారు, ఇప్పుడు ఓపెన్ చేయబోయే ఐటమ్ మీకు ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ తీసుకోండి. రెండు సైజెస్లో అవైలబుల్ ఉంది, సేమ్ ప్రైస్కి ఇస్తున్నాను. యాక్చువల్గా డబుల్ ఎక్సెల్ అంటే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ నేను ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద రెండు కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నాను. ఓకేనా? మన దగ్గర ఇవే కాదండి, ఇంకా మన దగ్గర ఏం ఐటమ్స్ దొరుకుతాయి. సో మన దగ్గర ఇవే కాదండి, ఇంకా మన దగ్గర Daily wear saris one twenty rupees నుంచి శారీస్. నెక్స్ట్ వచ్చేసి daily wear saris, party wear saris, లంగా ఓని సెట్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ శారీలు, క్యాట్లాగ్ శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టవల్స్, లుంగీస్. అంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంది. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదనుకుండా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్, మీరు పది రకాలు అనుకుంటే ఇరవై రకాలు, ఇరవై అనుకుంటే యాభై రకాలు. సో అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ఆఫర్ ప్రైస్ అనేది ఉంటుంది. సో చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని పర్చేజ్ చేసుకోండి, మంచి లాభాలకు అమ్ముకోండి. సో ఇప్పుడు టాప్స్లో నుంచి మరొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో ఈ రోజు అయితే మీకు ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తున్నా. మొత్తం టెన్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇంకా చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ మీ అందరికి అందుబాటులో గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. నెక్స్ట్ ఫుల్ స్టోన్ వర్క్ వస్తుందండి. సో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్న ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా హెవీ గోల్డ్ రేయాన్ వస్తుంది. యాక్చువల్గా ఇది రేయాన్ ఫాయిల్ ప్రింట్ అంటారు. చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది. సో టాప్ అంతా కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్ ఉంటుంది అనమాట. సో ఫ్రంట్ సైడ్ అంటే మీకు టాప్ కనపడే ఫ్రంట్ సైడ్ అంతా వర్క్ ఉంటుంది. సో అట్లాగే బ్యాక్ సైడ్ చూసారా, back side. So front and back two side కూడా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ తీసుకోండి. ప్రైస్ సేమ్ ప్రైస్ లో ఇస్తున్నాను. మంచి కలర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. హెవీ గోల్డెన్ ఫాయిల్ అండి, మంచి హెవీ వస్తుంది, చాలా మంచిలా విత్ పాకెట్ కూడా ఉందండి. సో ఈ ఐటమ్కి వచ్చేసరికి విత్ పాకెట్ చూద్దాము, పాకెట్ ఉందా లేదా అనేది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి విత్ పాకెట్తో. So full stone work with pocket, three by four hands, ఒక మంచి price just three zero nine rupees మాత్రమే. ఫుల్ స్టోన్ వర్క్ టాప్, అంటే టాప్ ఎంతవరకు ఉందో అంతవరకు, ఫ్రంట్ బ్యాక్ మొత్తం క్లియర్ గా ఉంది. చాలా స్పెషల్ ఐటమ్. ఈ రంజాన్ స్పెషల్ సేల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి అన్నాం కదా. సో సెకండ్ డిజైన్ ఒకసారి మనం చూద్దాం. Second design. So ఇప్పుడు నేను ఓపెన్ చేసే ఐటమ్ మాత్రం ఎక్సెల్ అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. చక్కగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మాత్రం రెండు ఒకటే ప్రైస్ లో ఇస్తున్నాను. సో సెకండ్ డిజైన్ సూపర్ గా ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు మరింత మంచి లాభాలు తెచ్చి పెడతానికైతే మన సూరత్ షాప్ అండి. ఇది కంప్లీట్ గా సూరత్ షాప్ ఇప్పుడు గుంటూరులో ప్రారంభమైంది. మీకు ఇంతకు ముందు కన్నా మరింత కొత్త ఐటమ్స్ అందరికన్నా ముందుగా అందించాలని, అందరికన్నా ఫాస్ట్ గా మీరు కొత్త ఐటమ్ అమ్మాలా, కొత్త లాభాలు తీసుకోవాలా. సో అదే కాన్సెప్ట్తో మనమైతే ఈరోజు స్పెషల్గా స్టార్ట్ చేసాం మన షాప్ అనేది. సో చాలా మంది కస్టమర్స్ నమ్మకంతో వస్తున్నారు, కొనుక్కెళ్తున్నారు, మంచి లాభాలు అయితే వాళ్ళు తీసుకుంటున్నారు. కొత్తగా చూసే వాళ్ళైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రండి, ఒకసారి రండి, షాప్కి రండి, చూడండి మన డిజైన్స్ మోడల్స్ చూడండి, మీకే అర్థమవుతుంది అది. సో ఇప్పటివరకు మీరు ఎంత మోసపోయారు, ఎంత లాస్ అయ్యారు అనేది. సో ఇప్పటి నుంచి అయితే లాభాల బాటలోకి వచ్చేసేయండి మన షాప్కి వచ్చిన తర్వాత, ఓకేనా. సో ఈ ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ అండి, త్రీ జీరో నైన్ రూపీస్ మాత్రమే.
సో ఈ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. నాలుగు రంగుల మ్యాచింగ్ అండి. చూడండి, navy blue, pink, black, red, maroon. So చూసాక నాలుగు రంగుల మ్యాచింగ్ కేవలం మూడు వందల తొమ్మిది. సైడ్ పాకెట్ ఉంటుంది, టోటల్ ఫుల్ వర్క్ ఉంటుంది. చూడండి, front side, back side total full work ఉంటుంది. ఇది సెకండ్ డిజైన్. సో మూడో డిజైన్ చూద్దాం. మూడో డిజైన్ ఏముందో కూడా ఒకసారి చూద్దాం. అంటే టోటల్గా దీంట్లో పది డిజైన్లు ఉన్నాయి, మీకు నాలుగు డిజైన్ షేర్ చేస్తున్నాను. సో ఇది మూడో డిజైన్. సో ఇది సూపర్ ఉంది, కలంకారీ స్పెషల్ డిజైన్ ఉంది. సో ఇప్పుడైతే వీటికి మంచి డిమాండ్ ఉంది కదా ఈ ఐటమ్స్కి అయితే. చూడండి, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. మీకు చక్కగా ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ బుక్ చేసుకోండి, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ బుక్ చేసుకోండి, మీ choice. So side pocket, three by four hands, full heavy foil print, two side full stone work చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. Yellow, navy blue, red, Rama green. Just మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. సో దీంట్లో నెక్స్ట్ డిజైన్ కూడా రెడీగా ఉంది, చూసేద్దాం. బ్లాక్ ఓపెన్ చేద్దాం. సో ఇట్లా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఒకే ఒక చాయిస్ ఉందండి, మన surat Bombay discount store. చాలా చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఆఫర్స్తో welcome పలికిద్ది మన షాపు. ఇవన్నీ కూడా మూడు వందల తొమ్మిది రూపాయలు. ఎక్సెల్ అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. చక్కగా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. డిజైన్స్ మాత్రం కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, చాలా చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా green, navy blue, maroon, black, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. త్రీ జీరో నైన్ సైడ్ పాకెట్తో వస్తుంది. మంచి స్పెషల్ ఐటమ్ మీకోసం అందిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ హెవీ ఉంటుందండి ఫ్యాబ్రిక్. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది మంచి హెవీ రేయన్ ఫాయిల్లోనే చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో ఏంటి స్పెషల్? సో ఫస్ట్ చూడండి, ఫస్ట్ క్లాతే స్పెషల్, రియల్ మిర్రర్ వర్క్తో ఫ్రంట్ పార్ట్ అంతా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో రెండు సైజెస్, రెండు, ఇది కూడా డబల్ ఎక్సెల్ కూడా సేమ్ ప్రైస్, డబల్ ఎక్సెల్ కూడా సేమ్ ప్రైస్. హ్యాండ్స్ చూడండి, చాలా మంది ఈ షార్ట్ హ్యాండ్స్ కోరుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది ఇలా ఫ్యాషన్గా. సో పర్టికులర్గా ఆన్లైన్లో దొరికే ఫొటోస్ అన్నీ కూడా పెడుతున్నారు, ఇట్లా హ్యాండ్స్ కావాలన్నా, ఇట్లా బుట్ట బొమ్మ హ్యాండ్స్ కావాలి, బాగా ట్రెండీగా ఉంది, మన దగ్గరికి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడో వచ్చినాయి అమ్మ మన దగ్గరికి. మీకు వీడియోలో చూపించడం లేట్ అయిందేమో కానీ ఆల్రెడీ మనం సిక్స్ మంత్స్ నుంచి ఈ ఐటమ్ పర్టికులర్ ఈ హ్యాండ్స్ ఐటమ్ అమ్ముతూనే ఉన్నాము. సో ఇప్పుడు ఇంకా వాటిలో లేటెస్ట్ అప్డేట్ ఇస్తున్నాను మీకు. సో చూడండి, హెవీ ఫాయిల్, హెవీ వర్క్లో. సో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి ఒక సెట్లో నాలుగు వస్తాయండి, రెండు ఎక్సెల్ వస్తాయి, రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి. బెస్టే కదా, రెండు ఎక్సెల్ వస్తాయి, రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి. ఒక సెట్లో నాలుగు వస్తాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ కదా, ఇది వచ్చేసి సెకండ్ కలర్. సో ఈ రెండు ఎక్సెల్ ఉంటుంది, మళ్ళీ ఇదే రెండు డబుల్ ఎక్సెల్ ఉంటుంది ఒక సెట్లో. సో చక్కగా మీకు డిజైన్ సేమ్ ఉంటుంది, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు ఒకే సెట్లో దొరికేస్తుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Just three fifty nine rupees మాత్రమే. సో మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ఉంటుంది, మార్కెట్లో మీరు కొనుక్కున్న దానికన్నా డిజైన్స్ ఎక్కువ దొరుకుతాయి. చక్కగా మీరు మంచి లాభాలకు అమ్ముకోవచ్చు. అంతకన్నా ముందుగా ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తాను, కొత్త మోడల్స్ ఇస్తాను. సో చూడండి, చక్కగా ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది మనం ఏం చెప్తున్నాం, మనం ఏం చూపిస్తున్నాము అన్నీ కూడా మీకు క్లారిటీగా తెలుస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి దాంట్లోనే ఇంకో డిజైన్.
సో దీంట్లో ఇంకొక ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయండి. నేను మీకు శాంపుల్ ఒక టూ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. అన్నీ చూడాలి, ఇంకా ఎక్కువ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకుని స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే దూరం నుంచి వస్తున్నారు కదా, ఆన్లైన్లో అంటే మహా అయితే నాలుగైదు డిజైన్స్ ఆర్డర్ పెట్టుకుంటారు. కానీ మీరు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మంచి మీకు చాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు మీకు ఐటమ్ విషయంలో. ఇవే కదండి మన దగ్గర చెప్పా కదా, ప్రతి శారీస్, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ దొరుకుతాయి అనమాట. ఇది కంప్లీట్ లేడీస్ స్టోర్ అండి. మీకు ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటే అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో దీంట్లో వచ్చేసి ఇది ఫస్ట్ డిజైన్, ఫస్ట్ కలర్, ఇది సెకండ్ కలర్. సో దీంట్లో కూడా సేమ్ అండి, రెండు ఎక్సెల్ ఉంటాయి, రెండు డబుల్ ఎక్సెల్ ఉంటాయి. ఒక పాకెట్లో వచ్చి ఒక ప్యాకెట్ వచ్చేసరికి. So chance item three fifty nine rupees మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది స్పెషల్ ఉంది, హ్యాండ్స్ కూడా చాలా చాలా డిమాండ్గా నడుస్తుంది ఇప్పుడు ఈ ఐటమ్ అయితే పర్టికులర్గా చూసారు కదా. సో ఇట్లా డైలీ అప్డేట్స్ కావాలి, మరి కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మన ఛానల్ లింక్ ఇస్తాను. ఎవరైనా మన సూరత్ గ్రూప్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ ఛానల్ లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి. సో ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు కొత్తగా చూసే వాళ్ళైతే, ఓకేనా. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. సో ఇప్పుడు చూపించిపోయే ఐటమ్ అయితే బంగారం అనుకోండి, బంగారం కన్నా ఇంకేదైనా ఒకటి ఎక్స్ట్రా ఉంటే అదే అనుకోండి. మెటీరియల్ కూడా వాటికన్నా వస్తుంది, గేరా కూడా చూడండి, మంచి గేరాతో వాటికన్ మెటీరియల్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వాటికన్ మెటీరియల్ అండి. వాటికన్ మెటీరియల్ అంటే జనరల్గా బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది, కొంచెం కాస్ట్లీ మెటీరియల్ ఉంటుంది, మంచి లుక్ వస్తుంది, బ్రైట్ లుకింగ్ వస్తుంది, చాలా ఈజీగా కస్టమర్స్ని ఈజీగా అట్రాక్ట్ చేసేలాగా మంచి మంచి లుకింగ్తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా అంతేనండి, దీంట్లో కూడా రెండు రంగుల మ్యాచింగ్ ఉందండి చూడండి, ఇది ఒక మ్యాచింగ్, ఇది ఒక మ్యాచింగ్. సో ఒక ప్యాకెట్లో నాలుగు వస్తాయండి, రెండు ఎక్సెల్ వస్తాయి, రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి. కానీ డబుల్ ఎక్సెల్ యాక్చువల్గా ప్రైస్ ఎక్కువ ఉంటుంది కదా, నేను తీసుకోవట్లేదు, మీకు సేమ్ ప్రైస్కి ఎక్సెల్ ప్రైస్కి ఇస్తున్నా. Just three fifty nine rupees మాత్రమే. ఇందాక కూడా అదే కదా, త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇది చూడండి హ్యాండ్స్. సో ఇందాక రేయాను వర్క్ వస్తుంది త్రీ ఫిఫ్టీ నైనే, కానీ ఇది వాటికన్ వస్తుంది. వర్క్ రాకపోయినా ఇది వాటికన్ మెటీరియల్ హెవీ ఉంటుంది. సో అందుకని త్రీ ఫిఫ్టీ నైన్. సో ఈ హ్యాండ్స్ పర్టికులర్గా చాలా ధూమ్ధామ్ నడుస్తుందండి, చాలా చాలా స్పెషల్గా నడుస్తుంది. సో ఈ ఐటమ్స్లో ఫస్ట్ డిజైన్, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎక్కువ చూడాలనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. చాలు మనకి ఇంతవరకే బుక్ చేసుకుందాం అనుకుంటే మాత్రం మీ చాయిస్ బుక్ చేసుకోండి. సో ఒక ప్యాకెట్లో నాలుగు వస్తాయండి, రెండు ఎక్సెల్ ఉంటే రెండు డబల్ ఎక్సెల్ వస్తాయి, క్లియర్గా చూసుకోండి. So three fifty nine rupees మాత్రమే. సో సెకండ్ డిజైన్, డిజైన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి, ఈసారి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటమ్ సూపర్గా ఉంటుంది ఐటమ్. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయండి మన దగ్గర. మాక్సిమం అవకాశం ఉన్నంత స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ ఎక్కడో లేదండి, మీ అందరికీ అందుబాటులో గుంటూరులో సిటీ మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఫస్ట్ డిజైన్, ఇది ఫస్ట్ కలర్, ఇది సెకండ్ కలర్. ఒక ప్యాకెట్ రెండు ఎక్సెల్, రెండు డబుల్ ఎక్సెల్ వస్తాయి అనమాట. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ దీంట్లోనే, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
నెక్స్ట్ డిజైన్ కలర్ షేడింగ్ కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ కూడా. సో పర్టికులర్గా ఇది వాటికన్ మెటీరియల్ మాత్రం ధూమ్ ధామ్ స్పెషల్గా ఉంటుందండి ఐటమ్. డిజైన్స్ అన్ని లేటెస్ట్, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయండి మన దగ్గర. సో మ్, ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి పాత డిజైన్స్ కొనుక్కొని అమ్మలేక ఇబ్బంది పడతాం అన్నీ చేయొద్దు. మన స్టోర్ విజిట్ చేయండి. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్లో ఆర్డర్ కాకుండా దూరంగా ఉన్నామంటే మాత్రం పెట్టుకోండి, కానీ అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. మీకు డిఫరెన్స్ తెలిసిద్ది. ఇప్పటివరకు మార్కెట్లో ఏం ఐటమ్ దొరుకుతుంది, అన్నయ్య దగ్గర ఏం ఐటమ్ ఉంది, మరి సూరత్ వాళ్ళ షాప్ అంటున్నారు, ఏం ప్రైసెస్కి ఇస్తున్నారు, అన్ని డిఫరెన్స్ చూడొచ్చు, ప్రైసెస్ చూడొచ్చు, మోడల్స్ ఎక్కువ చూడొచ్చు మన దగ్గర. సో చూడండి నెక్స్ట్ డిజైన్. ఒక ప్యాకెట్లో రెండు ఎక్స్ఎల్, రెండు డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ లేటెస్ట్ అప్డేట్స్ని. రెండో కలర్, ఫస్ట్ కలర్, రెండో కలర్. సో చూసారు కదా, ఈరోజు స్పెషల్ వీడియో ఎక్సెల్లో చూపించాను, డబుల్ ఎక్సెల్లో చూపించాను, చాలా మంచి మోడల్స్ చూపించాను. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి డైలీ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే. సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ ఇలాంటి స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటా. Surat Bombay Discount Store, Guntur City Market.